శ్రీరామకృష్ణ. స్వామి బ్రహ్మానంద మహారాజ్ తన సమక్షంలో జరిగిన సంఘటన కుముద్బంధు సేన్ అనే ఒక భక్తుడు ఈ విధంగా తెలియజేశారు. శ్రీరామకృష్ణ భక్తుల సమావేశం బలరాం బోస్ గృహాన ఏర్పాటు చేయబడింది. బహుశా అది పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరం అనుకుంటాను. నూతన సంస్థకు సంబంధించిన సంస్థాగత విషయాల గురించి చర్చించడమే ఆ సమావేశ లక్ష్యము. స్వామీజీ నియమ నిబంధనలకు సంబంధించిన వివరాల పట్టి వ్రాసుకొని తీసుకువచ్చారు. సభ్యులందరూ చదవటానికి ఆ కాగితాలు ఇయ్యబడ్డవి. వాటిని జాగ్రత్తగా చదివి బ్రహ్మానంద స్వామి తప్ప తక్కిన వారందరూ వ్యాఖ్యలు చేసి మార్పులు సూచించి తమ అంగీకారం తెలియపరిచారు. కానీ మహారాజ్ నిశ్శబ్దంగా ఉండిపోయారు. అప్పుడు స్వామీజీ అడిగారు, రాజా, ఏమిటి సంగతి? నువ్వేమీ మాట్లాడడం లేదే, నీకు ఇది నచ్చలేదా? దానికి మహారాజ్ సమాధానమిస్తూ, నరేన్, ఇన్ని నియమ నిబంధనలు నాకు నచ్చవు అన్నారు. అప్పుడు స్వామీజీ ఆ నియమ నిబంధనల భాగం తీసుకొని ఒక్కొక్క మాట కూడా మాట్లాడ మాటలాడకుండా ముక్కలు ముక్కలుగా చించి పారేశారు. జై శ్రీరామకృష్ణ.